కాపు ఉద్యమ నేత, కాపు నేత ముద్రగడ పద్మనాభం తెలుసండి, అందరికీ తెలుసు. ఈయన ముద్రగడ పద్మనాభంని ఆ కుటుంబం మీద కా ఆ కుటుంబం మీద చంద్రబాబు నాయుడు ఎంత ఘోరమైన నీచమైన పాపం చేశాడో ఆయన మాటల్లోనే విందాము. ఎందుకంటే ఆ కుటుంబానికి ఎంత ఇబ్బంది పెట్టాడు, ఎంత బాధ పెట్టాడో ఆ కుటుంబాన్ని, అందుకే ఆ కర్మ అనేది ఇప్పుడు కూడా అనుభవిస్తున్నాడు చంద్రబాబు నాయుడు అనేది మనకు తెలుసు. ఆయన ఎంత బాధ పెట్టాడో ఆయన మాటల్లోనే వినండి. ముద్రగడ పద్మనాభం మాట.
ఇప్పుడు జాతిని అణిచివేసేసారు, బూటుకొద్ద తన్నించారు, నా మెసేజ్ లంచకారం తిట్టించారండి, నా కొడుకు కొట్టుకుని తీసుకెళ్లారు, నా కోడలు లంచకారాలు కొట్టే దిక్కెవరు అంటున్నారు.
బా
ఇంకేం చేస్తామండి? ఇంకేం అప్లికేషన్ పెడతామండి? ఇంత అవమానం చేసిందా సమాజంలో మాకు గౌరవం లేదా? మాకు ఎవరా హక్కులు? మాకు లేవా హక్కులు? ఇప్పుడు జాతిని అణిచివేసేసారు, బూటుకొద్ద తన్నించారు, నా మెసేజ్ లంచకారం తిట్టించారండి, నా కొడుకు కొట్టుకుని తీసుకెళ్లారు, నా కోడలు లంచకారాలు కొట్టే దిక్కెవరు అంటున్నారు. ఇంకేం చేస్తామండి? ఇంకేం అప్లికేషన్ పెడతామండి? ఇంత అవమానం.
చాలా బాధ అనిపిస్తూ ఉంది నాకైతే, చాలా బాధ అనిపిస్తుంది. ఆయన చూడండి, కాపులు ఈ నిజంగా ప్రతి కాపు కూడా ఈ వీడియో చూడాల్సిన అవసరం ఉంది. ఎంతో బా ప్రతి ఎందుకంటే ఎంత బాధ పెట్టారు చూడండి ఆయన మాటలు, ఎంత బాధపడుతున్నాడు, ఏడుస్తున్నాడు. భార్యని కూడలిని ఆ మాటలు నాకు కూడా ఆ మాటలు అన్న అనుకుంటూ కొట్టారని, కొడుకుని కొట్టారని, కాపుల్ని అనగదొక్కేయాలని చూశాడు, అనగదొక్కేశాడు చంద్రబాబు నాయుడు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కాపులు ఏ ఏ ఎక్కడ ఉద్యమం చేసినా అనగదొక్కేసి వాళ్ళ మీద కేసులు పెట్టి చూసారు కదండి ఎంత అసలు. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక ఆ కేసులన్నీ జగన్మోహన్ రెడ్డి గారు విత్డ్రా చేసుకున్నారు, కొట్టేశారు. కానీ లేకపోతే ఆ కాపులు దొక్కాలి. అలాంటి కాపులు ఈ కాపు ప్రతి కాపు కూడా ఈ వీడియో చూడాలి. కా ప్రతి కాపుకు మీ మీ గురించి చంద్రబాబు నాయుడు మనసులో ఎలాంటి దురుద్దేశం ఉందో తెలుసుకోండి. ఎందుకంటే మీకోసం పోరాడిన ఆ కుటుంబానికి ఎన్ని ఇబ్బందులు పెట్టాడు, ఎంత ఘోరమైన నీచమైన మాటలు అన్నాడు, ఎంత కొట్టుకుంటూ ఒక ఆడవాళ్ళని కొట్టడం అంటే ఎంత నీచమైన పని అండి. ఇదంతా ఒక ప్రతి కాపు నిజంగా ఈ ఈ వీడియో చూడాల్సిన వీడియో, తెలుసుకోవాల్సిన విషయము. ఇలాంటి నీచమైన ఘోరమైన పనులు చేసిన చంద్రబాబు నాయుడు మాత్రము కాపులు క్షమించకూడదు, క్షమించకండి. ఇలాంటి వాడిని క్షమించారంటే ఆ పవన్ కళ్యాణ్ మాటలు విని మీరు విని జీవితంలో మిమ్మల్ని ఎవరు కూడా క్షమించరు. మీకు ఏదైనా కష్టం వచ్చినా కూడా ఏ రాజకీయ పార్టీ కూడా మిమ్మల్ని ఆదుకోదు అనేది గుర్తుపెట్టుకుంటే మీరు బాగుంటుంది. మీరు యోగ్యతగా నిజ ఆలోచించి, విఘ్నతతో ఆలోచించి ఏ నిర్ణయాలు తీసుకోండి. మీకు ఎవరు మంచి చేశారు, ఎవరు చెడు చేస్తున్నారు, ఎవరు చెప్పి మీకు మాట చెప్పి నిలబెట్టుకోలేదు, మాట చెప్పిన తర్వాత నిలబెట్టుకున్నారు అనేది కూడా మీరు తెలుసుకొని మీ ఓటును ఉపయోగించుకోండి. అంతేగాని మీరు ఎవరో మా పవన్ కళ్యాణ్ చెప్పాడు, వాడు చెప్పాడు, ఆ పనికి మాల అదని చెప్పాడు, ఈడు చెప్పాడు, వాడికేమో ప్యాకేజీ ఇస్తాడు, వాడేమో కోట్లలో ప్యాకేజీ తీసుకుంటాడు, కానీ నష్టపోయేది మీరే. కాబట్టి ప్రతి కాపు నేత, ప్రతి కాపు ఆలోచించుకొని నిర్ణయాలు తీసుకోండి. మీకోసం పోరాడి మీకోసం దెబ్బలు తిన్న ఈ కుటుంబాన్ని బాధ పెట్టిన, అంతేకాకుండా కాపు నేత లీడర్ అయిన వంగవీటి రంగా రంగాన్ని ఎలా చంపారో తెలుసు, ఎంత బాధ పెట్టారో ఆ కుటుంబాన్ని కూడా తెలుసు. ఆ కుటుంబం చంపేసిన చంద్రబాబు నాయుడు కుటుంబం, అదే కుటుంబం నుంచి కొడుకు టీడీపీలో చేరితే అతన్ని సహించ అతన్ని అందుకనే అతన్ని ఓడించడం కూడా జరిగింది. ప్రజలు అతన్ని అతన్ని అది ఒప్పుకోలేదు. కాబట్టే ప్రతి కాపు కూడా చంద్రబాబు నాయుడు ఏం చేశాడు, ఎంత నీచంగా కాపులకి కాపుల్ని చూశాడు అనేది గుర్తుపెట్టుకుంటే మీరు బాగుంటుంది. కాబట్టి ఎవరే ప్రతి కాపు నేత కూడా మీరు మీకోసం పోరాడిండే వాళ్ళ కష్టాన్ని వృధా చేయకండి. వాళ్ళు మీకోసం పోరాడిన టైంని గుర్తించండి.